హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. అందరు బాగున్నారా? మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఒక చాలా పెద్ద గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే రిలీజ్ చేయబోతుంది. అంటే 11వ తారీఖు నుంచి అయితే మాత్రం ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి గొప్ప గుడ్ న్యూస్ అయితే మనం వింటున్నాము. ఎవరైతే ప్రజాపాలన అప్లికేషన్లో ఇందిరమ్మ ఇల్లు కావాలని అప్లై చేశారో వారందరికీ కూడా ఒక పెద్ద గుడ్ న్యూస్ అండి. రేపు 11వ తారీఖు అయితే ఈ స్కీము రిలీజ్ చేయబోతున్నారండి, లాంచ్ చేయబోతున్నారు 11వ తారీఖు నుంచి అయితే. దీనికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా మరొక 2 రోజుల్లో అయితే మనకు రాబోతున్నాయండి. రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. రేపు 11వ తారీఖు నుంచి, అంటే మార్చి 11వ తారీఖు నుంచి కూడా ఈ స్కీము అధికారికంగా లాంచ్ చేయడానికి చూస్తున్నారు. ఎందుకంటే మనకి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసిందండి. మీకు అందరికీ కూడా ఈ సండే మార్నింగ్ ఒక గుడ్ న్యూస్ అయితే అందించాలని ఎర్లీ మార్నింగ్ అయితే వీడియో చేస్తున్నానండి. ఎవరైతే తెలంగాణలో ప్రజాపాలన అప్లికేషన్లో ఇందిరమ్మ ఇల్లు కావాలని అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఇల్లు, ఒకవేళ మీకు స్థలం ఉందనుకోండి, 5 లక్షలకు అప్లై చేసుకున్నారనుకోండి, అది శాంక్షన్ చేయబోతున్నారు. ప్లస్ వీళ్ళు స్థలము ప్లస్ డబ్బులు రెండు కావాలని అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా రిలీజ్ చేయబోతున్నారండి. వారందరికీ కూడా కంపల్సరీగా రేషన్ కార్డు ఉండాలండి. ఈ పథకానికి అర్హులు కావాలంటే రేషన్ కార్డు కంపల్సరీ. రేషన్ కార్డును కూడా ఈ నెలలోనే రిలీజ్ చేస్తున్నారని మీ అందరికి చెప్పాను కదా. ఈ నోటిఫికేషన్ కూడా త్వరలోనే ఈ నెలలోనే రిలీజ్ చేయబోతున్నారండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, ఇందిరమ్మ ఇళ్ళకి 2500 మహాలక్ష్మి స్కీమ్కి అయితే మీ ఇళ్ల వద్దకు రాబోతున్నారు అని చెప్పేసి అని ఈ పథకాన్ని ఈ నెలలోనే ప్రారంభించబోతున్నారు 10వ తారీఖు నుంచి అని చెప్పానండి. కాకపోతే ఒకరోజు ముందుకు వెళ్ళింది, 11వ తారీఖు నుంచి రిలీజ్ చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే మనకి వచ్చిందండి. మీరైతే డాక్యుమెంట్స్ అన్నీ రెడీగా పెట్టుకోండి. ఒకవేళ కనుక దీనికి సంబంధించిన విధి విధానాలు కనుక మరొక 2 రోజులు రిలీజ్ చేయాలని చూస్తున్నారు. అంటే ఈ స్కీమ్ ఎలా లాంచ్ చేయాలి అంటే ముందు అర్హులను గుర్తిస్తారా, లేదంటే కనుక ప్రజాపాలన అప్లికేషన్లో అప్లై చేసుకున్న వారిని అర్హులుగా ఎంచుకుంటారా, లేదంటే సర్వేకి వస్తారా అని సంబంధించిన విధి విధానాలన్నీ కూడా నేను ఒక 2 రోజుల్లో ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకొని తప్పకుండా మీకైతే అందిస్తానండి. ఇక లేట్ చేయకుండా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. ఎందుకంటే ఇంత మంచి గుడ్ న్యూస్ మీకు తీసుకొచ్చినందుకు మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తుంది ఒక్క చిన్న లైక్ మాత్రమేనండి. మీలాగా మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవ్వాలంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్లనేనండి. మీరు ఇచ్చే లైక్, షేర్ వల్ల చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. వారు కూడా తెలుసుకొని చాలా సంతోషపడతారు. ఇల్లు లేని వారు చాలామంది ఉన్నారండి. ఈ తెలంగాణ స్టేట్లో చాలామంది ఇల్లు లేని వారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. నాకు చాలామంది ఆ మెసేజ్లు చేశారండి, మాకు ఇల్లు లేదు మేడం, మాకు పిల్లలు ఉన్నారు, మేము అద్దెలు కట్టుకోలేని వాళ్ళం, చాలామంది ఉన్నామని చెప్పేసి అని మెసేజ్లు అయితే చేశారు. వారందరికీ కూడా గుడ్ న్యూస్ అందాలని నేను సంతోషిస్తున్నానండి. దయచేసి వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి షేర్ చేయండి. ఈ వీడియో 110% జెన్యూన్ అండి. ఇది ఏ మాత్రం ఫేక్ కాదు. మరొక వారం రోజుల్లో మీరైతే గుడ్ న్యూస్ అయితే వింటారండి. ఇంకా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. Thank you.